హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్ని చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి Skp handlooms అండి. ఈ వీడియోలో మీకు పట్టు sarees చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు డబుల్ బార్డర్ వస్తుందండి, కంచి బార్డరు, డబుల్ కంచి బార్డర్ వచ్చి మీకు చెక్స్ వస్తుంది. మీకు ఈ బార్డర్ మధ్యలో కూడా చెక్స్ వస్తుంది, అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా మీకు చెక్స్ వస్తాయండి, ఫుల్ చెక్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు పళ్ళు కాంట్రాస్ట్లో ఉంది. మీకు రెండు కూడా డార్క్ కలర్ కాంబినేషనే, గోల్డ్ అండ్ మీకు రాణి పింక్ అండి. మీకు బ్లాక్లో కలర్ ఇది. శారీ అంతా మీకు ఇట్లా వస్తుంది మెజంతా కలర్లో. పళ్ళు బ్లౌజ్ మీకు గోల్డెన్ కలర్లో వస్తాయండి. పళ్ళు మంగళగిరి మీకు స్టైల్ పళ్ళుని అన్ని శారీస్కి అలానే వస్తుంది, మంగళగిరి జరీ స్ట్రైప్స్తో. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. వీటిలో ప్రజెంట్ అయితే ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు ఇవి పెళ్ళిళ్ళలో కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. గ్రాండ్గా ఉంటుంది శారీ, ఎందుకంటే మీకు ఫుల్ చెక్స్ వస్తాయి. అలాగే డిఫరెంట్గా డబుల్ బార్డర్ వచ్చింది కాబట్టి మీకు శారీ అనేది గ్రాండ్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. ఇట్లా వస్తుంది. మిడిల్లో మీకు కలర్ వచ్చేసి శారీ, పైన వచ్చేసి పళ్ళు బ్లౌజ్. ఎవరికైనా అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ అడగండి, వాట్సాప్లో మేము ప్రొవైడ్ చేస్తాము. మీరు వాట్సాప్కి మెసేజ్ చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు ఓపెన్ పిక్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఇవన్నీ కూడా వీటిలో colours. Cash on delivery option లేదండి, ప్రీపెయిడ్ ఓన్లీ. ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. అన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ అండి, డిలే ఏముండదు. సేమ్ డేనే మీకు కొరియర్ అయిపోతుంది. ఇవండి వీటిలో కలర్స్. మీకు అన్నీ కూడా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ మిక్స్లో వచ్చింది. ఫుల్ చెక్స్ వస్తాయి. అలాగే డబుల్ బార్డర్ వస్తుందండి, Kanchi double border checks sarees. Sari price three thousand six hundred పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. స్మాల్ బార్డర్లో వస్తుంది. బోత్ సైడ్స్ మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్. మీకు పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా మీకు మెరూన్ రెడ్ వచ్చి పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ అండి. మీరు ఆనంద కలర్లో డార్క్ షేడ్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అండి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి, మీకు అందుకే ఆ రేటు పడుతుంది. మీకు బయట ఇంకా సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారు, కానీ అవి పవర్ లూము, మీరు అవి చూసి తీసుకోండి. ఇదైతే హ్యాండ్లూమ్ కాబట్టి మీకు టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. మీకు సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే పవర్ లూము, అవి అయితే ప్రజెంట్ మా దగ్గర లేవండి, ఓన్లీ హ్యాండ్లూమే ఉన్నాయి. సో ఈ క్వాలిటీ అయితే మీకు టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో మీకు all over India courier facility ఉంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే, స్మాల్ బార్డర్ sarees అండి. మంగళగిరి మీకు ట్రెడిషనల్ బార్డర్ sarees ఇవి. అందులో చిన్న చిన్న మార్పులతో ఈ sarees వచ్చాయి. ఇవన్నీ కూడా ప్రజెంట్ మన దగ్గర ఉన్న కలర్స్. మీకు అన్ని కలర్ చార్ట్ అయితే ఉంది. గ్రీన్ కలర్ ఉంది, మీకు అలా రెడ్ ఉంది, పింక్, అలాగే అన్ని కలర్ కాంబినేషన్స్లో ఈ sarees ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. చూస్తున్న వాళ్ళు ఎవరైనా రీసెలర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. రీసెలర్ గ్రూప్స్ ఉన్నాయి, అందులో యాడ్ చేస్తాము. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అన్నీ వస్తాయి. అలాగే మేము బల్క్లో కూడా సప్లై చేస్తామండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు చూస్తున్నట్టయితే షాప్స్ వాళ్ళు కానీ కాంటాక్ట్ చేయండి. మేము బల్క్లో అయినా సరే మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వగలము. మీరు అమ్ముకునే దానికి వీలుగానే ప్రైజెస్ ఉంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు ఇందులో అయితే ఒక ట్వంటీ ఫైవ్ కలర్ చార్ట్ అయితే ఉంది ప్రజెంట్. ఎవరికైనా నచ్చితే వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి, లేకపోతే కలర్ చార్ట్ చేంజ్ అయిపోతుంది. టైం టు టైం ఏంటంటే కలర్ చార్ట్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాము. సేమ్ కలర్ రావాలంటే మీకు కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు ఏదైనా శారీ నచ్చితే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ పెట్టుబడులకు కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవి లో కాస్ట్లో మంగళగిరి పట్టు శారీ పెట్టాలనుకుంటే మీకు ఈ sarees చూస్ చూస్ చేసుకోవచ్చు. ఇవండి colours. Sari price two thousand అండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మంగళగిరి శారీ అండి. ఇది పట్టు శారీ, కాటన్ పట్టు మిక్స్లో వస్తుంది. శారీ అంతా మీకు డాలర్ బుట్ట వస్తుంది, చూస్తున్నారు కదా. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా స్మాల్ బూటీస్ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా మీకు కంచి బార్డర్లో వస్తుంది. ఇది బ్లౌజ్, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో. Through out the sari border ఉంటుందండి. మీకు ఈ బ్లౌజెస్కి మీరు కట్ వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చేయించుకోవచ్చండి, ఆగుతాయి ఇవి, మీకు అట్లాంటి డౌట్ ఏం లేదు. ఇవన్నీ కూడా ఎటువంటి వర్క్స్ అయినా మీరు చేయించుకోవచ్చు ఈ బ్లౌజెస్ని. ఇవన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒక థర్టీ కలర్స్ పైనే ఉన్నాయండి. నేను వీడియోలో కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పిక్స్ తీసి ఉంటాయండి మా దగ్గర. ఎవరికైనా అర్థం కాకపోతే పిక్స్ అడగండి, మేము పిక్స్ పంపిస్తాము. ఎందుకంటే మాది ఆన్లైన్ సేల్ కూడా ఉంది కాబట్టి ప్రతి శారీ కూడా మేము పిక్స్ తీస్తాము.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో ఈ sarees వస్తాయి. ఇది వచ్చేసి దీంట్లోనే షేడ్ మార్పు ఉందండి, కొంచెం కలర్ షేడ్ ఇది. సో కొంచెం కలర్ చేంజ్ అయితే అవుతుంది అది. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు లైట్ గ్రీన్ కలరు. ఇది గ్రే కలర్కి మీకు రెడ్ కలర్ వస్తుందండి పళ్ళు బ్లౌజ్. ఇది డిఫరెంట్ బార్డర్ వస్తుంది కంచి బార్డర్లో. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అండి, అన్నీ కూడా కంచి బార్డర్ శారీసే. ప్రజెంట్ మీకు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈ sarees చాలా గ్రాండ్గా ఉంటాయండి. ఫంక్షన్స్కి అవి తీసుకుంటున్నారు మా దగ్గర. మీకు రెండు వేల ఐదు వందలు పడుతుంది ఈ శారీ. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఇంత హెవీ శారీ వస్తుంది. మీకు బుటీస్ వచ్చి ఆల్ ఓవర్ శారీ బుటీ వచ్చి మీకు రిచ్ పళ్ళుతో వస్తుందండి శారీ. మీకు Kanchi border, Mangalagiri sari, pure handloom. Mangalagiri sarees అంటే కాటన్ పట్టు మిక్స్లో వస్తాయండి. ఎవ్రీ శారీ ఏంటంటే కాటన్ పట్టు మిక్సే ఉంటుంది. మీకు ప్యూర్ కావాలంటే మీకు ఫైవ్ థౌజండ్ అబోవ్నే ఉంటుంది. మీకు చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంటాయండి sarees. మీకు గ్రీన్లోనే త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది చంద్రకాంత, ఇది వచ్చేసి వైలెట్, ఇది మెరూన్ రెడ్. ఇట్లా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉంటాయి sarees. చూడండి, ఇది వచ్చేసి ఆనందాలోనే మీకు లైట్ క్రీమ్ షేడ్ అండి, కలర్నెస్ షేడ్ ఇది. ఇది లైట్ గ్రీన్కి పింక్ కలరు. ఇది లైట్ షేడ్ అండి, క్రీమ్ కలర్కి మీకు లైట్ ఆరెంజ్ కలనేతలో వస్తుంది ఈ శారీ. ఇది లెమన్ ఎల్లో ఆర్ బ్లూ. ఇందులో ఏంటంటే స్మాల్ బూటీ వస్తుంది, కొంచెం దూరం దూరంగా ఉంటాయండి బూటీస్ అవి. అదొకటే వేరే మోడల్ శారీ, మిగతా అన్నీ కూడా మీకు డాలర్ బుట్టీలోనే వస్తాయి. చూడండి, నేను వీడియోలో ఒక థర్టీ కలర్స్ వరకు చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ ఉన్నాయండి, ఇంకో టెన్ ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఉన్నాయి. వీడియోలో నేను అవి చూపించట్లేదు, వీటి వరకు అయితే మీకు చూపిస్తున్నాను. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. మీకు ఇంకా కలర్స్ కావాలన్నా కూడా వాట్సాప్లో అడగండి, పంపిస్తాము. మీకు మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయండి. ఎవరైనా సిస్టర్స్ అలా కట్టుకోవాలన్నా కూడా మీకు మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర. ఎవరికైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. రెండు వేల ఐదు వందల శారీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్కి మీకు రెడ్ కలర్ కాంబినేషన్. ఈ వీడియోలో ఎంతవరకు చూపిస్తున్నానండి. వీటిలో ఏదైనా ఏ మోడల్ అయినా ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము.